మిథునేమో వాళ్ళ నాన్న దగ్గరికి అయితే వచ్చిందనమాట. వచ్చేసరికి నాన్న అని చెప్పేసి అడుగుతూ పిలుస్తుందనమాట. పిలిచేసరికి వాళ్ళ చెల్లేమో వచ్చి తన్నైతే హత్తుకుంటుందనమాట. మిథునను చూసిన వాళ్ళ నాన్న ఏమో చాలా కోపంగా చూస్తున్నారనమాట తన వైపు అయితే. అక్క అని చెప్పేసి అయితే వాళ్ళ చెల్లి హగ్ చేసుకుంటుందనమాట. నాన్న ఎలా ఉన్నారు అని చెప్పేసి అతను అంటూ అడుగుతూ ఉంటుంటే మిథున ఇంకా అడుగుతూ ఉంటుంటే సింధూర నువ్వు ఎందుకు వచ్చావని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నాడు వాళ్ళ నాన్న. మీరు చేసిన అప్పు గురించి తెలిసింది నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట సింధూర. ఏ నువ్వు నాకేమి సహాయం చేయక్కర్లేదు, ఇక్కడి నుంచి వెళ్ళు, అసలు నిన్ను ఎవరింటికి రమ్మన్నారు అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్న అంటూ ఉన్నారనమాట. ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అంటూ ఉంటుంటే ఆమె సింధూర ఏమో నాన్న ఆగండి నాన్న, చెప్పింది వినండి నాన్న అని చెప్పేసి అయితే చాలా బతిమాలుతూ ఉంటుందన్నమాట. లేదు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అయితే తన చేయి పట్టుకొని ఇంటిలో నుంచి బయటకు అయితే గెంటేశాడనమాట వాళ్ళ నాన్న. వాళ్ళ చెల్లేమో తనను పట్టుకుంటుంటే తన చెల్లిని కూడా లోపలికి తీసుకొని డోర్ వేసేసాడనమాట వాళ్ళ నాన్న. సింధూర ఏమో నాన్న తలుపు తీయండి ఒక్కసారి వినండి అని చెప్పేసి అంటున్నారనమాట. ముందు రోజు ఏమో వాళ్ళ అమ్మ వచ్చి ఏమంది అమ్మ అంటుంటే నాన్న ఇలా అప్పు చేశారు, అప్పు చేయడం వల్ల రేపే కట్టమని చెప్పేసి వాళ్ళు అప్పు అడుగుతూ ఉన్నారని చెప్పేసి అయితే తినేమో ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. డోర్ దగ్గర నిల్చొని వాళ్ళ అమ్మ చెప్పింది గుర్తు చేసుకుంటుందన్నమాట. నాన్నకి అప్పు చేసింది తీర్చలేకపోవడం వల్ల వాళ్ళు వచ్చి అడుగుతున్నారని చెప్పేసి ఒంట్లో బాగాలేదు అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ అన్నదన్నమాట. If you like this video please like, share, subscribe.